V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నాన్నా, నాన్నా, కళ్యాణక మెళ్ళో తాళి పుట్టలేదు.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
నిజమా?
అవును నాన్నా, కళ్యాణక మెళ్ళో తాళి పుట్టలేదు.
ఎంత మంచివారు చెప్పావమ్మా. చాలు, ఈ పాయింట్ చాలు. వెంటనే పథకం రెడీ. ఈ విషయం అన్నయ్యకి చెప్పి ఆ విష్ణు గారు ఆట కట్టి.
ఓహో, పెదనాన్న, పెదనాన్న, పెదనాన్న,
అన్నయ్య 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 అన్నయ్య, ఒరే సోములు, అన్నయ్య ఎక్కడరా?
అయ్యగారు ఇంట్లో లేరు బాబు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఒరే చిట్టి, అన్నయ్య ఎక్కడరా?
పెదనాన్న, పెదనాన్న,
మరి కొండకెళ్ళడానికి గుండు కొట్టించుకుని డబ్బులు ఇస్తారా?
ఆస్తి మంది అవ్వాలే కానీ నిన్ను అన్ని కొండలకి తీసుకెళ్లి గుండు మీద గుండు కొట్టిస్తాను వేదవా. చెప్పెక్కడికి వెళ్ళాడు?
పొద్దున్నే లేటండి, వాళ్ళకి ఇంకెళ్ళారండి.
రే, నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను. అన్నయ్య ఎక్కడ కనిపించినా సరే కళ్యాణి మెడలో తాళిబొట్టు లేదు, ఇదంతా దొంగ నాటకం అని చెప్పే.
మరి నేనండి.
నువ్వు అటువైపు వెళ్ళు. అన్నయ్య అన్నయ్య అన్నయ్య
పెదనాన్న, పెదనాన్న, పెదనాన్న,
అన్నయ్య అన్నయ్య
పెదనాన్న, పెదనాన్న,
అన్నయ్య అన్నయ్య
దొరా, పెద్దొరా, ఏడున్నావు దొరా?
అన్నయ్య, నిజం బయటపడిపోయింది. కళ్యాణికి పెళ్లి కాలేదు. ఆ వచ్చిన వాడు ఎవడో సెటిల్మెంట్ దొంగ వెధవై ఉంటాడు. వాళ్ళు ఆడుతున్నది నాటకం అన్నయ్య.
ఏమిట్రా నీ పిచ్చివాగుడు?
ఇది పిచ్చివాగుడు కాదన్నయ్య, కళ్యాణి మెడలో తాళిబొట్టు లేదు. కావాలంటే నువ్వే స్వయంగా వెళ్ళి చూడు.
దొరా, పెద్దొరా, ఏడున్నావు దొరా? విష్ణుబాబు, నువ్వు దొంగ బాబు అన్న విషయం తెలిసిపోయింది. కళ్యాణమ్మ మెల్లో తాళిబొట్టలేదన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఈ విషయం పెద్దయ్య గారికి చెప్పడానికి వెళ్తున్నాను. నువ్వు వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోవచ్చు.
విష్ణు, ఎక్కడికి? చేయొద్దు.
ఎంత ధైర్యం నీకు! ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
అంకుల్, కురుక్షేత్రం డ్రామాలో పడక సీన్లో శ్రీకృష్ణుడు ఎలా పడుకుంటాడు చూపించమంది, చూపిస్తున్నాను. ఎలా ఉంది పొజిషన్ అంకుల్?
ఏమ్మా కళ్యాణి, తాళిబుట్టలా నూలు తాడు గుచ్చి వేసుకున్నావేమిటి? బంగారపు తాడు వేసుకోవచ్చుగా.
సిటీలో గోల్డ్ చైన్ ఆర్డర్ ఇచ్చాం అంకుల్, 2-3 రోజుల్లో కలెక్ట్ చేసుకోవాలి కదా కళ్యాణి. అంకుల్, మీరేమిటి ఎలా వచ్చారు?
ఏం లేదు ఏం లేదు, ఏదో ఒకసారి మీ ఇద్దరిని చూడాలనిపించింది వచ్చాను. Carry on carry on.
నిజమేమిటో ఇప్పుడు అర్థమైందా అన్నయ్య?
అర్థమైందిరా. లేనిపోని కల్పించి కాపరాలు కూరదోసే బుద్ధి మీకు ఇంకా పోలేదని అర్థమైంది.
నువ్వు సరిగ్గా చూసి
మీ తండ్రి కొడుకులు ఇద్దరు ఏదైనా పిచ్చాసుపత్రిలో చేరండిరా.
విన్నారుగా, వెళ్ళి చారండి. మనం ఆడే నాటకం బయటపడకుండా ఉండటానికి, ఆ పెద్దాయన్ని కాపాడుకోవడానికి నాకింతకంటే వేరే ఆలోచన రాలేదు. మీరు నాకిచ్చే కిరాయికి తగిన రుణం తీర్చుకోవడం నా కర్తవ్యం. మీ దగ్గర తీసుకుంటున్న డబ్బుకి ఏమాత్రమైనా న్యాయం చేయకపోతే నేను కిరాయి మనిషిని అవుతానే కానీ నిజమైన మనిషిని కాను.
ఆహాహాహా. ఈ కొండజాతి వాళ్ళవి భలే భలే ఆచారాలు. ఇలాంటి సరదా అయిన ఆచారాలు ఇంకా ఉంటే ఎంత బాగుండేదో.
బాగుంటుంది, ఎందుకు బాగోదు? నిన్ను ఇంతకింత ఏడిపిస్తాను చూస్తుండు.
చూస్తూనే ఉన్నానుగా, కాలిని చేత్తో కాలు కాలిని పిల్లిలో గిలగిల కొట్టుకుంటున్నావు.
పిల్లి గిల్లి అన్నా ఉంటే ఒళ్ళు మండిపోతుంది. నోర్మి.
నువ్వే నోర్మి, ఉడతలు పీకిన తోటి టెంక.
నువ్వే పందులు నాకిన మామిడి టెంక.
చింపిరి చింపాంజీ.
దుమ్మల తోలు గుండి.
చెప్పులు కడిగే చప్పడి మొహం.
ఆపుని జింగిలి పాక పింగిలి చింగిలి కంగిలి జాకర జిమ్మ.
ఎంత పొడుగు తిట్టా, అదేం తిట్టా?
ఇది కొండజాతి వాళ్ళ బండబూతు తిట్టు. దీని అర్థం నీకు ఎవరికి చెప్పానంటే ఈ లైట్ ఉరేసుకుని చస్తావు మంట. ఓ జాకర జిమ్మ పోచమ్మో.
నాన్న, నిన్ను నేను భుజాల మీదకి ఎక్కించుకుంటాను, జాగ్రత్తగా ఫోటోలు తీ. కమాన్, ఎక్కు ఎక్కు నాన్న.
ఫోకస్ చేయాలి, కదలకుండా నిలబడరా చెప్పిన వెప్ప.
కదలంలే నాన్న, జాగ్రత్తగా తీ. నువ్వు కదిలితే మళ్ళీ ఫోటో కదులుతుంది. కనపడుతుందా నాన్న?
బాగా కనిపిస్తుందిరా, నువ్వు కదలకరా, కదలకు.
మరి తొందరగా తీ. అబ్బా అబ్బా, నువ్వు ఉండవే అమ్మా.
అబ్బా ఏమిటే మరి పప్పు గుత్తో కొడతావు?
రేయ్, ఏమిట్రా మీరు చేసే పని?
అయ్యో అబ్బా
అమ్మ నడు. అది కదన్నయ్య మరేమో.
Shut up. చూసారా, మీ కూతురు అల్లుడు గారు బెడ్రూమ్ లో ఉంటే సిగ్గు లేకుండా అదేదో సినిమా షూటింగ్ లాగా ఫోటోలు తీస్తున్నారు. ఫోటోలు.
రే పొట్టి కట్టలేరు, నీకన్నీ తెలుసు.
నోరు మీరా, నువ్వు నా తమ్ముడు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది. రేయ్, వాడికి బుద్ధి లేకపోతే లేకపోయింది, నీకేమైందిరా? వాడి భుజాల మీదకి ఫోటోలు తీస్తావా?
అన్నయ్య నేనేం చేయాలనుకున్నానంటే
ఛీ, నోరు మూయ్. రేయ్, ఇక ముందు మీరెవరూ ఇంట్లో నా కళ్ళ ముందు కనిపించకూడదు. ఏ, ఆ పెరట్లో పడి చావండి. Get out, get out. ఏమిటి కామాక్షి నువ్వు చెప్పేది?
అవును బావగారు, అమ్మాయికి అల్లుడు గారికి మధ్య సఖ్యత లేదనిపిస్తుంది. రోజూ రాత్రి గదిలో గొడవలు పడుతున్నారు.
అర్థం లేకుండా మాట్లాడకు. వాళ్ళు గొడవలు పడాల్సిన అవసరం ఉంది?
అవును పెదనాన్న, రాత్రిళ్ళు కళ్యాణక్క బావ తిట్టుకుంటున్నారు. మా మాట మీద మీకు నమ్మకం లేదంటే రాత్రి గది దగ్గరికెళ్ళి మీరే వినండి.
ఏమిటిది వేళ్ల మధ్య నుంచి చూస్తున్నా? వెర్రా పిచ్చా? బేసిక్ గానే నీకు పిచ్చి. ఈ కొండగాలికి నీ పిచ్చి కాస్త రెచ్చిపోయినట్లుంది.
పిచ్చి నాకు కాదే, ఆ చెట్టు కింద లాయర్ గాడికి నీ బాబుకిను.
ఇదిగో మా డాడీనేమని అన్నావంటే నేను ఊరుకోను. Idiot rascal fool.
ఏమిటి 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 గొడవ పడుతున్నారు?
గొడవేం కాదు నాయనా, నీకున్న పేర్లన్నీ ఆవిడ గారు వరుసగా చెబుతున్నారు. నువ్వు ఫూల్ వట, ఇడియట్ వట, రాస్కిల్ వట, నాస్టీ ఫెలో వట.
అవునాయనా, నేను ఫూల్నే, ఇడియట్నే, రాస్కేల్నే, పరమ సుంఠనే, దరిద్ర దామోదరుణ్ణే. లేకపోతే ఇంత బుద్ధి తక్కువ పథకం నేను ఎందుకు వేస్తాను? నాయనా బాబు, నా పాలిట భగవంతుడా, నాకు చిన్న ఉపకారం చేసి పెడతావా?
నాటకానికి తోడు ఉపకారం కూడా చేయాలంటే టింగ్ టింగ్ ఎక్స్ట్రా అవుతుందన్నయ్యనా.
ఇస్తా బాబు, నా ఆస్తి పాస్తులన్నీ రాసిస్తా. నువ్వు ఓ పని చేయి, నా పీకి బిసి చంపేయ్. బాబు, నాకు సంబంధం లేకపోయినా అవసరం లేకపోయినా నీకు డబ్బిచ్చి ఈ నాటకం ఎందుకు ఆడిస్తున్నానో తెలుసా? అనారోగ్యంతో బాధపడుతున్న ఆ మంచి మనిషి ఆఖరి రోజుల్లో ఆనందంగా గడపాలనే ఆశతో నాయనా.
ఏమిటంత పెద్ద పెద్ద డైలాగులు వాడుతున్నావు? అసలు ఇప్పుడు ఏం జరిగిందని?
ఏం జరిగిందా? మీ ఇద్దరు గండు పిల్లలా పోటాడుకుంటున్నారని ఆయనకి తెలిసిపోయింది.
అంకుల్?
అవునమ్మా, ఆ పురుషోత్తం గారి కుటుంబం మీ గురించి పోలీసు కుక్కలాగా తిరిగి కూపీలాగి మీ డాడీకి చెప్పేశారు. మిమ్మల్ని చెక్ చేయడానికి మీ డాడీ రాత్రి మీ గది దగ్గర రావచ్చు. ఈ గండం గడవడానికి ఒకటే దారింది.
ఏమిటిది? ఆ గాడిది కూడా చెప్పు.
ఆ రాక్షసికి చెప్పావుగా.
అయ్యో
ఏమండి, మా డాడీకి మీరంటే ఎంత ఇష్టమో తెలుసా?
కళ్యాణి, మీ నాన్న ఒక దేవుడు. ఆ దేవుడున్న ఈ దేవాలయంలో నేను అర్చకుడు లాంటి అల్లుణ్ణి. నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునే నీలాంటి భార్య దొరకడం డజను జన్మలుగా నేను చేసుకున్న పుణ్యఫలం.
జన్మ జన్మలకి మీ పాదాల దగ్గరే ఇంత చోటు దొరకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఇలా ఎన్ని మరపురాని గాయాలు చేస్తావు కళ్యాణి.
అబ్బా, ఎంత మూడు సరసం.
వద్దు వద్దు కళ్యాణి, చాలు కళ్యాణి. నా ప్రాణానికి ప్రాణంగా నిలిచిపోయిన నిన్ను ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి నా గుండెల మీద నిద్రపోయేటట్టు చేస్తాను కళ్యాణి. ఈ రాత్రంతా నీకు నిద్ర లేకుండా చేస్తాను కళ్యాణి. అంకుల్ చలేగై కత్తిరితో కత్తిరించాలని చూస్తావా బ్రహ్మరాక్షసి?
ఇదిగో, మళ్ళీ నన్ను రాక్షసన్న ఉంటే నీ పళ్ళు రాలగొడతాను.
నోరు మూసుకుని ఆ మూలకెళ్ళి పడుకోలేవు తంత.
నువ్వే మూసుకో, ఎక్కడ పడుకోవాలో నాకు తెలుసు.
అది సరేగాని ఆనంద్, అల్లుడు గారు అమ్మాయి అంతవరకు అంత ప్రేమగా మాట్లాడుకుని హఠాత్తుగా తిట్టుకోవటం మొదలెట్టారేమిటయ్యా?
అదే బాబాయ్ గారు అసలైన ప్రేమంటేను. ఇలాంటి జంటల్ని నేను ఎంతమంది చూడలేదు. కాసేపు పోటాడుకుంటారు, కాసేపు గుద్దుకుంటుంటారు. చిన్న వయసు కదండి, ఇలాంటి పంతాలు పట్టింపులు సరసాలు విరసాలు చాలా సహజమండి.
అంతేనంటావా?
అంతే అంతే. బాబాయ్ గారు అటు చూడండి, ఎవరూ లేరు కదా అని సినిమాలో హీరో హీరోయిన్ లాగా వాళ్ళిద్దరూ ఎలా ఆనందంగా గెంతులిస్తున్నారు.
అంకల్, భోజనానికి రండి. అన్నట్టు ఆ గాడిదని కూడా మింగడానికి రమ్మని.
భగవంతుడా, ఈ పిల్ల తిట్లు విని 10 రోజుల్లో వాడు పారిపోకుండా చూడు.
ఇదేమిటి ప్రసాదమా?
కాదు, ఈ పూట మీ భోజనం.
ఇంత కొంచెమా? నేను పాకే రోజుల్లో కూడా ఫుల్ మీల్స్ తినేవాణ్ణి.
అందుకే మీకు కొలెస్ట్రాల్ ఎక్కువైంది. దగ్గరుండి తక్కువ తినిపించమని డాక్టర్ గారు చెప్పారు కదండి.
ఏ డాక్టరు?
అలా తెలియనట్టు మాట్లాడితేనేమిటండి? పెళ్ళయ్యాక మనం మీ డాక్టర్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పారు? మిమ్మల్ని డైటింగ్ చేయమని చెప్పారు కదా, వెంటనే మర్చిపోతారేమిటండి?
ఇది డైటింగ్లో లేదు, ఉపవాసంలో ఉంది.
నిజమేనమ్మా, మరీ కొంచెం అనంతిని ఎలా ఉండగలడమ్మా?
మీరు ఊరుకోండి. నా భర్త ఆరోగ్యం మంచి చెడ్డ అన్నీ నేనే చూసుకోవాలి కదా.
అది కాదు కళ్యాణి, అర్ధరాత్రి ఆకలేసి హరీమంటే.
ఎందుకు ఆకలిస్తుంది? ఫస్ట్ క్లాస్ విటమిన్స్ కలిపిన జ్యూస్ తయారు చేశాను.
ఓ జ్యూస్ ఉందా? బతికించావు. వీళ్ళు తొందరగా పట్ట పట్ట.
విష్ణు, నీ ఆరోగ్యాన్ని ఇంతలా చూసుకునే భార్య దొరకటం నిజంగా నీ అదృష్టమయ్యా.
మరి ఎవరనుకున్నావో, she my daughter.
ఆహా, అన్నం కొంచెం పెట్టినా కొంచెం జ్యూస్ తీసుకొచ్చావు, thanks.
తాగండి. 20 పచ్చి కాకరకాయలు పిండి తయారు చేశాను.
నాకొద్దు, నాకొద్దు uncle.
No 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 Vishnu, తాగు. It's as good as medicine.
Yes, అందులో ఐరన్ కంటెంట్ ఉంది, తాగే.
ఐరన్ ఉందా? అయితే నువ్వు తాగు.
చూడండి డాడీ, తాగమని చెప్పండి.
Yes yes Vishnu, come on come on come on, తాగు.
నాకొద్దు అంకుల్, నాకొద్దు అంకుల్, నాకొద్దు, నాకొద్దు.
ఏం పర్వాలేదు, నేను చెప్తున్నాగా, తాగు.
నీ ఫేస్ చూస్తుంటే ఇంకో గ్లాస్ లాగించేటట్టున్నావు.
ఏమైంది ఏమైంది?
పచ్చిమిరపకాయ నవిలే మంట.
నీకు మంట, నాకు చేదు.
పర్వాలేదులే, పడుకోబోయేటప్పుడు బాగా పంచదార వేసుకుని గ్లాసుడు పాలు తాగు, సరిపోతుంది.
అలాగే అంకుల్. కళ్యాణి, పాలు తీసుకుని రూమ్కురా. ఏమే, నన్ను పస్తు నుంచి హింసించాలనుకుంటున్నావా? నా కాకరకాయ రసం ఇచ్చి కడుపులో తిప్పేటట్టు చేస్తావా? నాకు లైఫ్ అండ్ డెత్ సమస్య ఉండేలా వచ్చాను కానీ, లేకపోతే నిన్ను ఆ చెట్టు కింద లాయర్ గాని నా కాళ్ళ మీద పడేటట్టు చేసి కాకరకాయ కరకరకరకర నమిలేటట్టు చేసేవాడిని.
ఇదిగో, నన్ను ఏమే పోవే రావే ఓసే అని పిలవద్దు చెప్పానా లేదా?
ఓ, నువ్వు కుంకుడుకాయ రసాలు మిరియాల కషాయాలు ఇస్తుంటే నిన్ను మర్యాదగా పిలవా?
కళ్యాణి,
ఇదిగో అత్తగారు నా కోసం పాలు తెచ్చినట్టుంది, పోయి తే తే తే. తొందరగా తీసుకురా. నాలుక గొంతు చేదుగా ఉంది, పంచదార ఎక్కువ వేసారో లేదో చూద్దాం.
ఉండు చూస్తా. పంచదార సరిగ్గా సరిపోయింది.
ఆహా, గేదె కుడితే తగినట్టు ఏం తగేవే, కుళ్ళిపోయిన ఉల్లిపోయిన మొహం.
నీదే అరిగిపోయిన పచ్చడి బండ మోహం.
పోవే దోమల వాళ్ళని జీడిపాకం ముద్ద.
జింగిరి బింగిరి బొంగిరి టక్కరి లట్ట.
ఏమిటి అంత పొడవుగా ఉంది?
ఇంకా చాలా పొడుగుంది. దీనికి అర్థం చెప్తే నీ ప్యాంట్ ఫ్యాన్ కి బిగించి ఊరేసుకుని చస్తావు.
ఇదిగో, నువ్వేం తిట్టినా భరించి కూర్చోడానికి నేను లంగా ఓణి వేసుకుని కూర్చోలేదు. దెబ్బకు దెబ్బ, వేటుకు వేటు. నిరసన దగ్గనే తర్వాత చెప్తాను. పని పోచమ్మ తల్లు. ఏయ్, ముగుళ్ళో యాక్ట్ చేయడానికి చెయ్యేస్తే చెయ్యి తీయమంటావేంటి?
చెయ్యేసినట్టేసి నా చెయ్యి కొట్టేస్తావని భయంగా ఉంది.
ఏ ఉలవల బస్తా, ఇది నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది.
ఏమిటి ఏమిటి?
నో రెస్పెక్ట్, నో ముద్దు. I go.
కాస్త అడ్జస్ట్ అయిపో, ఆయన వచ్చే టైం అయింది. ఊరుకో అమ్మా. అదిగో అంకుల్ వచ్చేస్తున్నారు. Welcome, welcome to home uncle.
Thank you.
Hello daddy.
Hello my baby, how are you?
Fine.
బాబాయ్ గారు, ఇద్దరే మీ అల్లుడు గారు Vishnu.
Nice to meet you mister Vishnu. అన్నట్టు ఆనంద్, అల్లుడు గారు మనం అందరం కలిసి ఇక్కడి నుంచి డైరెక్ట్ గా మన ఎస్టేట్కి వెళ్ళిపోవాలి.
ఆ ఏర్పాట్లన్నీ అక్కడే చేశాను.
చేసావు కదా?
రండి.
Come on baby, come on.
నేను చెప్పేది ఏమిటంటే, ఈ జీవితంలో ఆ రామచంద్రయ్య దొరగారు చస్తే ఈ దేశానికి రాడు కనుక ఈ చుట్టుపక్కలున్న పొలము, పుట్ర, పిల్ల, మేక, కొండ, బండ అన్ని అన్ని మావే.
రామచంద్రయ్య గారికి మీరు ఇచ్చే గౌరవం ఇక నుంచి మాకే ఇవ్వాలి. పెద్దరికానికి మీరు వేసే తాయిత్తు దండ ఆయన మెళ్ళో వేసి పెద్ద దొరగా గౌరవించాలి.
అయ్యగారు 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 అయ్యగారు, మీకు మంచి విషయం చెప్తాను. నా గుండుకి కొండకి డబ్బులు ఇస్తారా?
అలాగే చెప్పరా వెర్రి కుంక.
మన రామచంద్రయ్య గారు, అదే మన పెద్ద అయ్య గారు వచ్చేసారు.
ఆయన ఆ లాయర్ బాబు, ఆయన కూతురు, అల్లుడితో సహా వచ్చేసారు. మరి డబ్బులు ఇచ్చేస్తారా నా గుండెకి?
ఇదిరా మంచి వార్త. నీ గుండు కదా.
అయ్యా అయ్యా అయ్యా.
అన్నయ్య హఠాత్తుగా అమెరికా నుంచి ఎందుకు వచ్చినట్టు, ఈ కళ్యాణ్ తన మొగుడుతో కలిసి ఎలా వచ్చినట్టు?
కళ్యాణి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటే ఆస్తిలో చిల్లిగా ఇవ్వనన్న మీ అన్నయ్య వాళ్ళతో కలిసి రావడం ఏమిటి? పైగా కళ్యాణి ముగుడుతో. ఇదంతా కుట్ర, మోసం, దగ.
రే ఒరే, అరవడం వల్ల ఆయాసం రావడం తప్ప ఏం లాభం లేదురా. వెళ్ళి విషయం ఏమిటో కనుక్కుందాం, అప్పుడు వరద్దు కానీ నేను ఆలోచిస్తాను. పద.
అలాగే
అయ్యగారు, మరి నేను
అవునమ్మా కామాక్షి, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్న కూతురు మీద కోపం తెచ్చుకోవటం మంచిది కాదనుకున్నాను. అందుకే కోరుకున్న వాడిని కట్టుకున్న కూతురుతోనూ అల్లుడితోనూ కొంతకాలం మనశ్శాంతిగా గడపాలని ఇక్కడికి వచ్చాను.
ప్రేమించింది ఇతన్నా కాదు, ఇందులో ఏదో తిరకాసుంది. ఇప్పుడే తెలుస్తాను, పద. స్వాగతం అన్నగారు, సుస్వాగతం. చాలా కాలానికి లోపలికి పో. చాలా కాలానికి ఈ దేశానికి వచ్చినందుకు నాకు చాలా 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 సంతోషంగా ఉంది. అది మీ అమ్మాయి కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నందుకు ఇంకా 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 సంతోషంగా ఉంది. కాకపోతే అమ్మాయి ప్రేమించిన వ్యక్తి ఇతను కాదు.
అవును, అతను ఇతను కాదు, ఇతను అతను కాదు, ఇతను అతను ఒక్కరు కాదు, కానే కాదు.
ఏమిటా వెర్రినవ్వులు ఆనంద్? ఏమిటి వీళ్ళనేది?
అతన్ని ఎందుకు అడుగుతారు అన్నయ్య గారు? మీ అమ్మాయిని అడగండి. ఆ రోజు తను ప్రేమించిన వ్యక్తిని స్వయంగా నాకు పరిచయం చేసింది మీ అమ్మాయే. చెప్పమ్మా.
ఏమమ్మా?
బాబాయ్ గారు, ఆ రోజు నేను మీకు పరిచయం చేసింది ఇతన్నే. సరిగ్గా చూడండి.
ఆ రోజు ఇలాగే మొహంలో మొహం పెట్టి చూశారు. ఏమిటా చూపు అని అడిగాను. మీకు చత్వారం అన్నారు. మరి ఈ కుర్ర వెధవకేంటి అని అడిగాను. కొండ మూలిక తిని కాస్త మతిస్థిమితం తప్పి ఇలా కోడిలా చూస్తూ ఉంటాడు అన్నారు. అయితే డాక్టర్ ధైర్యానికి చూపించండి అన్నారు.
అవునవునవునవును, ఆ రోజు మీరు ఇతను ఇలాగే చూశారు. మీరు ఇతను ఇలాగే చూడటం నేను చూశాను. నేను మిమ్మల్ని ఇలాగే చూడటం కళ్యాణి చూసింది. కళ్యాణి ఇతను ఇలాగే చూసింది, అతను ఇలాగే కళ్యాణి చూశాడు, కళ్యాణి నన్ను చూసింది, నేను మిమ్మల్ని చూశాను. ఇలా ఒకళ్ళొకరు చూసుకోవడం అంతా మీరు చూశారు, కానీ మర్చిపోయారు, వయసు కదా.
అబ్బా, ఎవరు ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా చూశారో నాకేం అర్థం కావడం లేదయ్యా.
ఒరేయ్ పురుషోత్తం, శుభమాని మేము ఇంట్లో అడుగు పెడితే ఏమిటి గొడవ?
అది కాదు పెదనాన్న.
Shut up you fool.
అబ్బా,
Shut up you fool అంటే నోరు ముయ్యరా వెధవా అని అర్థం. బాబాయ్ గారు, వీళ్ళ కొండగాలి సోకి పైత్యం పెరిగిపోయింది. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి.
Okay.
కళ్యాణి, అల్లుడు గారిని లోపల తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, వెళ్ళు.
ఏరా పొట్టి గట్టి లాయరు, ఇదంతా నువ్వు పెట్టిన తిరకాసు ఫిట్టింగ్ కదూ?
ఇదిగో గెద్ద ముక్కు ముద్దవతారం, ఇదంతా నాటకమే.
అంటే కళ్యాణి ప్రేమించిన వాడు
వాడు వీడు కాదు, వీడు వాడు కాదు, వాడు వీడు ఒకటి కాదు. ఏ సెక్షన్ కి దొరకని విధంగా నా లాయర్ బుర్రతో వేసిన ప్లాన్ ఇది. నీకు బుర్రుంటే, ఆ బుర్రలో బుద్ధుంటే ఇది నాటకం అని నిరూపించు పో.
నాన్న, నీకు బుర్రుందని నిరూపించుకో.
వేస్తా వేస్తా, అద్దం పగిలే ప్లాన్ వేస్తా.
My dear Vishnu.